నమస్కారం అండి. నేను చామగడ్డ పులుసు చేద్దామనుకుంటున్నాను. ఒక కాలు కేజీ చామగడ్డలు తీసుకొని ఉడకబెట్టి కోసుకున్నానండి. తాట తీసి కోసి పెట్టాను. 2 ఎర్రగడ్డలు, 2 టమాటాలు, ఒక నిమ్మకాయ సైజంత చింతపండు కడిగి నానబెట్టుకున్నాను. తిరగబాతకండి ఆయిలు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు, మిరప్పొడి, తగినంత ఉప్పు, అల్లం పేస్ట్ అండి. తిరగబాతకి ఒక అర టీ స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. చూడండి, ఎర్రగడ్డ కోసుకున్నాను. కొంచెం సన్నగా లేకుండా ఇట్లా మీడియంగా కోసుకోండి. మరీ లావు వద్దు, మరీ సన్నం వద్దు. ఇప్పుడు టమాటా కోసుకున్నాను. ఇది కూడా ఈ మాదిరి పొడుగ్గా సన్నగా తరుక్కునేస్తానండి. తరిగాను కదా, కరివేపాకు కూడా వేసి పెట్టుకునేద్దాం. ఇప్పుడు తిరగబాతకు పెట్టుకుందాం. చూడండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. చూడండి, గిన్నె కాగింది. ఆయిల్ పోస్తాను. ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోయండి. చూడండి, ఆయిల్ కాగింది. ముద్దపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు. చూడండి, అవి వేగినాయి. ఇప్పుడు ఎర్రగడ్డ, కరివేపాకు. చూడండి, మాదిరిగా వేగినాక అల్లం పేస్ట్ ఒక అర టీ స్పూన్ వేసుకుంటాను నేను. కలబెట్టేసి ఇప్పుడు పసుపు వేసుకున్నామండి. అది కూడా అర టీ స్పూన్ అండి. అర టీ స్పూన్ కొంచెం తక్కువ వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు టమాటాలు వేసుకున్నాను. ఉప్పు కొంచెం వేసుకుంటే తొందరగా మగ్గుతుందండి. ఒక అర టీ స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ చూసి టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నాము. చూడండి, ఈ మాదిరిగా మగ్గినాక చామగడ్డలు వేద్దామండి. ఇవి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, 2 నిమిషాలు అయింది కదా. ఇప్పుడు మిరప్పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. వేసుకొని కలబెట్టేసి నాకు మాదిరి కలబెట్టేసి చింతపండు నీళ్ళు పోసుకుందామండి. ఇప్పుడు చూడండి, చింతపండు నీళ్ళు పోసాం కదా. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం, ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకుందాం. ఎందుకంటే చామగడ్డ ఉడకాలి కదా, కాబట్టి ఒక అర గ్లాస్ అండి చాలు. ఇంకా మూత పెట్టి ఉడికిద్దామండి ఒక 5 నిమిషాల పాటు. మీడియం మంట, మరీ పెద్ద మంట లేకుండా మీడియం మంటలో పెట్టి ఉడికిద్దాము. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఈ మాదిరిగా ఆయిల్ పైకి తేలినప్పుడు ఇంకా ఉడికిపోయినట్టే అండి. చూడండి, ఇంత పులుసు ఉంటే బాగుంటుంది అన్నంలోకి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దాం. మీరు కూడా ఒకసారి ఈ మాదిరి ట్రై చేయండి. ఉంటానండి.